ఇంకా లాగలేక ఓకే ఫ్రెండ్స్ సారీ ఫర్ దాట్ లెట్ మీ ఎక్స్ప్లెయిన్ వాట్ హ్యాపెన్ సో చాలా అంబిషియస్గా వీ స్టార్టెడ్ టు హ్యావ్ దిస్ హ్యూజ్ ఎల్ఈడి స్క్రీన్ హండ్రెడ్ ఫుట్ బై వన్ హండ్రెడ్ అండ్ థర్టీ ఫుట్ ఆల్మోస్ట్ ఇండియాలో ఉన్న బెస్ట్ ఎల్ఈడి ప్యానల్స్ అన్ని తీసుకొచ్చి పెట్టాం దాన్ని పవర్ చేయడానికి ఆల్మోస్ట్ దేర్ ఆర్ ఫార్టీ ఫైవ్ జనరేటర్స్ అవుట్ సైడ్ అండ్ ఇట్ నీడ్స్ సో మచ్ ఆఫ్ పవర్ సో మచ్ ఆఫ్ టెస్టింగ్ సో మచ్ ఆఫ్ బ్యాక్ ప్లానింగ్ వీ వర్ డూయింగ్ ఎవ్రీథింగ్ నిన్న రాత్రి వి వర్ సపోజ్ టు టెస్ట్ అవర్ వీడియో సో బయటకి లీక్ అవ్వకూడదు అని చెప్పి పెద్ద పెద్ద క్రేన్లు పెట్టి బ్లాక్ క్లాత్స్ పెట్టి అర్ధరాత్రి వరకు పనిచేసి అబౌట్ టూ ఓ క్లాక్ వి స్టార్టెడ్ టెస్టింగ్ సమ్ టెస్ట్ వీడియోస్ ఇంకా ట్రైలర్ ప్లే చేయకుండానే వి స్టార్టెడ్ టెస్టింగ్ అవు టెస్ట్ వీడియోస్ ఎక్కడి నుంచి వచ్చారో తెలీదు ఒకళ్ళలో ఇద్దరు నాకు తెలీదు ది స్టార్టెడ్ టేకింగ్ డ్రోన్ డ్రోన్తో ఆ వీడియోలు తీసి వాట్ ఎవర్ వీఆర్ సపోజ్ టు షో ఐ నెట్లో పెట్టడం మాకు బెటర్ దట్ ఈస్ వన్ ఇయర్ ఆఫ్ ార్డ్ వర్క్ ఆఫ్ సో మెనీ పీపుల్ థౌజండ్స్ అండ్ థౌజండ్స్ ఆఫ్ మ్యాన్ ఓవర్స్ క్రోర్స్ అండ్ క్రోర్స్ ఆఫ్ రూపీస్ అండ్ ఫర్ దిస్ ఈవెంట్ పీపుల్ వర్ వర్కింగ్ డే అండ్ నైట్ నాట్ స్లీపింగ్ అంత కష్టపడి ఎవ్రీథింగ్ చేసింది జస్ట్ వన్ డ్రోన్ ఫ్లైయింగ్ ర్యాండమ్లీ ది జస్ట్ స్టార్టెడ్ లీకింగ్ అవుట్ వి డింట్ నో వాట్ టు డూ ఏం చేయాలి అంటే మాది మా వీడియోని టెస్ట్ చేసుకోవడానికి కూడా లేదు అంత జాగ్రత్తలు తీసుకొని అంత కష్టపడి అంత చేసి వి డిడంట్ ఈన్ హ్యావ్ టైమ్ టు టెస్ట్ అవర్ వీడియో టెస్ట్ చేస్తే ఎక్కడ లీక్ అవుతుందనో భయం సో వి జస్ట్ టుక్ ఎ ఛాన్స్ లీక్ అవ్వకూడదు డైరెక్ట్గా ఆడియన్స్ అంత కష్టపడి అంత దూరం నుంచి వచ్చారు ఫుల్ రిజల్యూషన్తో ఫుల్ స్కేల్తో చూపించాలని ఈ స్టార్టెడ్ వి టుక్ ద రిస్క్ డైరెక్ట్గా ప్లే చేద్దాం అని చెప్పి ఓకే ఈసారి రిస్క్ వర్కౌట్ అవ్వలేదు వి స్టార్టెడ్ హ్యావింగ్ గ్లిచెస్ పవర్ సరిపోవట్లేదు టు ప్లే ఇట్ బట్ దే ఆర్ చెకింగ్ అవుట్ ఐ థింక్ విత్ ఇన్ ఫైవ్ టెన్ మినిట్స్ వీ విల్ ప్లే ఇట్ బట్ ఎంత ఓపిక్గా ఎంత కష్టపడి మీరు వచ్చారో ఐ థింక్ అనదర్ టెన్ మినిట్స్ ఓపిక్ పట్టగలరని అనుకుంటున్నాను కెన్ యూ థ్యాంక్ యూ ఈ వీడియో అయిన తర్వాత মাঠদা নানচুলে ঐ ডো বাং টাকা অবউৌট